డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపీలేశ్వరపురం శ్రీ సర్వరాయ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం 3.0 ఘనంగా జరిగింది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు వంగ శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆయన ప్రభుత్వం పాఠశాలకు అభివృద్ధికి చేపట్టిన చర్యలను, పాఠశాల విద్యార్థుల ప్రగతిని, పాఠశాలకు దాతలు అందిస్తున్న సహకారాన్ని వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల ప్రగతిని తెలిపే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులను, మూల్యాంకన పుస్తకాల గూర్చి ఉపాధ్యాయుల వివరించి తల్లిదండ్రులకు అందజేశారు. మెగా పీటీఎం వద్ద ఏర్పాటు చేసిన ఫోటో బూత్ వద్ద తమ తమ తల్లిదండ్రులతో విద్యార్థులు ఫోటోలకై సందడి చేసి శుభదిన విందును ఆరగించారు. కార్యక్రమంలో ఎంఈఓ 2 విజయకుమార్, సర్పంచ్ సాకా శ్రీనివాస్, పిఎంసి అధ్యక్షులు కొప్పిశెట్టి సతీష్, మాజీ ఎంపీపీ నెక్కంటి రామ్జీ, గ్రామ ప్రముఖులు బలిమిరెడ్డి సత్యబాబు, వైద్య ఆరోగ్య శాఖ మల్లికార్జున్, పిఎంసి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఫోర్త్ ప్లేస్ వచ్చింది, అంతకుముందు కూడా థర్డ్ ప్లేస్ వచ్చింది. మరి ఈ విధంగా ప్రతి సంవత్సరం స్పోర్ట్స్ లోని అదేవిధంగా విద్యలోని
ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తప్పని గట్టిగా మేము మాటల
కష్టపడి వాళ్ళ భోజనం తయారు చేసి మార్నింగ్ క్లాస్కి మరి 8 గంటల కల్లా పిల్లలు ఇక్కడికి వచ్చే రావడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా చేస్తున్నందుకు మీ అందరికీ మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి మీరు ఇంకా వాళ్ళ ఇంకా మంచి మార్కులు రావాలని కుతూహలం ఉంటే మీరు కూడా వచ్చి మీ టీచర్స్ని ఒకసారి మీట్ అవ్వండి. వాళ్ళు ఇంకా ఎలా ఉన్నారో, వాళ్ళు ఏ సబ్జెక్టులో వెనకబడి ఉన్నారో తెలిస్తే దాన్ని ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పిల్లలు మరి డబ్బులు మీరు ఇస్తున్నారో ఎవరు ఇస్తారో తెలియదు కానీ ప్రతిరోజు పొద్దుట రాగానే టిఫిన్ కట్టుకుని వెళ్ళిపోతున్నారు. అది మీరు ఇంటి దగ్గర పొద్దున వచ్చేటప్పుడు స్కూల్కి వచ్చేటప్పటికి మీరు రెడీ చేసుకుని వెళ్ళిపోవాలి. నెక్స్ట్ 10th class పిల్లలు మన స్టేట్లో ఏర్పాటు చేస్తున్నారు. దానివల్ల ఏఐ డెవలప్ అయ్యి మన రాష్ట్రం అభివృద్ధి చెందడానికి చాలా ఉపయోగపడుతుంది. మరి దాని మీద అవగాహన చేయడానికి పిల్లల్ని అమలాపురంలో క్విజ్ పోటీ పెట్టారు. మరి ఆ క్విజ్ పోటీలో మన పాఠశాల నుంచి కూడా పార్టిసిపేట్ చేసి మన జిల్లాలోనే థర్డ్ ప్లేస్ సాధించాడు. మరి క్వాంటమ్ దాంట్లోనే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఒకసారి నిలబడవలసిందిగా కోరుతున్నాను. మరి పంపిస్తామంటే ఏ కార్యక్రమానికైనా సరే స్పోర్ట్స్లో కానీ ఏ దేనికైనా సరే ముందుండి మరి వాళ్ళని పంపిస్తున్నందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ గేమ్స్లో కూడా స్టేట్ లెవెల్లో గేమ్స్కి వెళ్ళాడు. దాంట్లో కూడా పార్టిసిపేట్.
రాజకీయ నాయకులు ఉండాలి, గ్రామ పెద్దలు ఉండాలి, పాఠశాల అభివృద్ధి కోరుకున్నటువంటి ముఖ్యమైనటువంటి పెద్దలు ఉండాలి, సహకరించేటటువంటి తల్లిదండ్రులు ఉండాలి, ఈ పాఠశాల మంచి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళాలనేటువంటి ఉపాధ్యాయ బృందం ఉండాలి. ఈ గ్రామానికి రీసెంట్గా ఒక కంప్యూటర్ ల్యాబ్ని ఏర్పాటు చేశారు. కంప్యూటర్స్ ఉన్నాయి, చాలా కాస్ట్. దానికి ఓపెనింగ్కి నన్ను పిలిచినప్పుడు ఒక రకంగా నాకు అసూయ కలిగింది. మా స్కూల్ మాచర్ హై స్కూల్, మాచర్ హై స్కూల్లో గెజిటెడ్ అనమాట. మాది Machar high school gazetted head master. నేను అక్కడ ఎంఈఓ 2గా అదనపు బాధ్యతలు స్వీకరించాను. అక్కడ ఉన్నా కానీ ఈ కంప్యూటర్ ల్యాబ్ చూసి.